రాహుల్ గాంధీ ఎన్నికలకు ముందు వచ్చాడు హైదరాబాద్లో. కొత్త ప్రణాళిక, ఉన్న ప్రణాళిక మర్చిపోయాడు, తెలంగాణకి ఇచ్చినటువంటి గ్యారెంటీలు మర్చిపోయాడు, ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయి కొత్త హామీలు ఇచ్చిపోయాడు. కానీ కొత్త హామీలు ఇచ్చినప్పుడు పాత హామీల పరిస్థితి ఏంది? ఇప్పటికే తెలంగాణలో అమలు జరుగుతున్నటువంటి పథకాల పరిస్థితి ఏంది? వాటిని అమలు చేస్తారా లేదా? వాటిని రద్దు చేశారా? కాంగ్రెస్ పార్టీ తమ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర హయాంలో ప్రారంభించినటువంటి పథకాల సంగతి ఏంది? ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి పథకాల పరిస్థితి ఏంది? ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏంటి? ఇచ్చినటువంటి 400 పైచీలకు హామీలు ఏంటి? వీటన్నిటిపైన కూడా ఏది ఉంటుంది, ఏది పోతుంది, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఆ దిశలోనే రానున్న రోజుల్లో కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తాం. తప్పకుండా ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలు రూపకల్పన చేసుకొని తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగడం కోసం అన్ని విధాలుగా మా కార్యాచరణ ప్రణాళికతో ముందుకెళ్తామని మనవి చేస్తాము. అర్బన్ ఏరియాస్లో నా కాన్స్టిట్యున్సీ కాదు, మల్కాజీర్ కావచ్చు, చేవెళ్ళ కానీ, హైదరాబాద్ పార్లమెంట్ కానీ, సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ ఆ రకంగానే ఉంది. చాలామంది ఓటర్ లిస్టు పూర్తిగా దాన్ని సంస్కరించాల్సిన అవసరం ఉంది. పదే పదే మేము జిల్లా ఎలక్ట్రల్ ఆఫీసర్ గారికి విజ్ఞప్తి చేసినప్పుడు కూడా ఏం మార్పు రాలేదు. 2 రోజుల ముందు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 20 ఓట్లు, 30,000 ఓట్లు డిలీట్ చేశారు. పేజీలకు పేజీలు డిలీట్ చేశారు. ఏదైతే ప్రభుత్వం తరఫున, ఎలక్షన్ కమిషన్ తరఫున వారం రోజుల క్రితం ఇంటింటికి పోల్ స్లిప్స్ పంచినటువంటి ఓటర్లను కూడా పోలింగ్ రోజు డిలీట్ చేసినట్టుగా ఫైనల్ లిస్టులో చూపించారు. దీనిపైన కూడా నేను రేపు ఎలక్షన్ కమిషన్ కూడా కలవబోతున్నాను. ఇక్కడ ఖచ్చితంగా బీజేపీ అనుకూలమైనటువంటి ఓట్లను డిలీట్ చేశారు. 2 రోజుల ముందే ఫైనల్ లిస్ట్ ఇస్తారు. అంతకు ముందున్న లిస్టులలో పేర్లు ఉన్నాయి. రేపు అవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ముందు రేపు వివరాలు ఇవ్వబోతున్నాను. ఇచ్చి తప్పకుండా దానిపైన సమగ్రమైనటువంటి ఉన్నత స్థాయి దర్యాప్తు కొడితే అదొకటే కారణం కాదు నేను చెప్పింది, అదొక కారణం. చాలా పెద్ద ఎత్తున ఈసారి ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు పోలింగ్ కోసం వెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే చాలామంది పేర్లు 2 రాష్ట్రాల్లో ఉన్నాయి, 2 జిల్లాల్లో ఉన్నాయి. అది కూడా చాలా ప్రమాదకరం. అందుకోసమే దీన్ని మరి ఆధార్ కార్డుతో లింకప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆ దిశలో నిర్ణయం తీసుకుంటే మరి చాలా రకాలుగా మేలు జరుగుతుంది. బోకస్ ఓటింగ్ తగ్గుతుంది, మరి ఎన్ని ఓట్లు ఉన్నాయో రియల్ ఓట్లు తెలుస్తాయి. కాబట్టి ఆ దిశలో కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఉద్దేశపూర్వకంగానే
ఏ పార్టీ చేసిందా లేకుంటే ఎవరు చేసింది?
ఎవరు చేశారనేది ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. నేను లేకపోతే నేనే చెప్పేవాడిని కదా. అందుకే హై లెవెల్ ఎంక్వైరీ జరగాలని కోరుతున్నాను. రేపు అన్ని వివరాలు ఎలక్షన్ కమిషన్ ముందు ఇస్తాను.